ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాం. ఎలా ఉన్నారు మీరందరూ కూడా? అనుదినము ఆయన ప్రత్యక్షపు వాక్కు ద్వారా మరి ధైర్యపరచబడుతున్నారు, ఆదరించబడుతున్నారు, దేవుని శక్తిని పొందుకుంటూ ఉన్నారని విశ్వసిస్తున్నాం. మీ కొరకు అనుదినము ప్రార్థిస్తున్నాం. ఏ పరిస్థితులను బట్టి కలవరపడనవసరం లేదు. మన ప్రభువు ప్రతి పరిస్థితికి చాలినవాడు, ప్రతి సమయానికి చాలినవాడు. అవును, నేనున్నాను, భయపడకు, నిన్ను ఆదుకునేవాడను, నీకు సహాయము చేయువాడను అని అనుదినము ఆయన మనలను తట్టి లేపుతూ ఉన్నాడు, ధైర్యపరుస్తూ ఉన్నాడు, బలపరుస్తూ ఉన్నాడు. కనుక ఏ పరిస్థితులను బట్టి కలవరపడక ఆయన అనుగ్రహిస్తున్న ప్రత్యక్షపు వాక్కును స్వతంత్రించుకుందాం. ఈ దినచర్యను మన ప్రభుతో ప్రారంభించుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుంచి కీర్తనలు 37వ అధ్యాయము 11వ వచనమును చదువుకుందాం. దీనులు భూమిని స్వతంత్రించుకొందురు, బహుక్షేమము కలిగి సుఖించెదరు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. బహుక్షేమము కలిగి సుఖించెదరు అని చదువుకున్నాం. ఎవరు బహుక్షేమము కలిగి సుఖించెదరు అంటే దీనులు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, దీనులుగా ఉన్నవారంటే ప్రభువుకి ఎంతో ఇష్టం. అహంకారులంటే ఆయనకు కోపం కదండి, గర్వము కలిగి, అసూయ కలిగి. అవును ప్రియ దేవుని బిడ్డలారా, దీనులంటేనే ఆయనకు బహు ప్రియం. ఈ ఉదయకాలం నీవు నేను మనందరము కూడా దీనులుగా దేవునికి అగుపడాలి. ఆయన అంటున్నాడు, ఎవడు దీనుడై వణుకుచుండునో నేను వానినే దృష్టిస్తాను అంటున్నాడు. అవును, ఆయన బలవంతుడైన దేవుడు, గొప్ప దేవుడు, సర్వభౌమాధికారి కలిగిన దేవుడు. అటువంటి దేవుడు దీనుడుగా ఈ లోకములో మన కొరకు సమస్తమును తగ్గించుకున్నాడు. అన్ని విషయములలో కూడా మాదిరి చూపించాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఇంకొక వచనం కూడా ఉంటుంది కదా. అవును, భూలోకమును స్వతంత్రించుకుంటారంట సాత్వికులు. మత్తయి సువార్తలో ఉంటుంది. సాత్వికము, నేను సాత్వికుడను, దీన మనస్సు కలిగిన వాడను అంటూ ఉన్నాడు ప్రభు. అలానే ఆయన బిడ్డలంగా ఆయన పోలికలో ఉన్న మనమందరము కూడా దీనులుగా ఉన్నప్పుడు ఆయన అంటున్నాడు, వారు భూమిని స్వతంత్రించుకుంటారంట కదండి. తగ్గించుకున్న వారిదే ఈ లోకములో పై చెయ్యి. అహంకారముగా గర్వించిన వారుగా, ఎగిరిపడేవారుగా, ఆగ్రహముగా, అతిశయముగా ఉన్నవారు అంతరించిపోయే అనుభవం. వారు పచ్చగా ఉంటారు, కానీ మరి చూడండి, గడ్డి పువ్వు ఎగిరిపోయినట్లు, వాడిపోయినట్లు వారి యొక్క జీవితము వాడిపోతూ ఉంటుంది. మరి అవును ప్రియ దేవుని బిడలారా, కానీ దీనులైతే భూమిని స్వతంత్రించుకుంటారంట, బహుక్షేమము కలిగి సుఖించేదరు. ఈ ఉదయకాలం అటువంటి దీన హృదయం నాకు దయచేయి ప్రభువా. ఏ పరిస్థితులు నాకు ఎంత మరి ధనమున్నా, ఎంత ఐశ్వర్యమున్నా, ఎంత జ్ఞానమున్నా, ఎంత విద్య ఉన్నా, ఎంత గొప్ప ఉద్యోగం ఉన్నా, ఎంత గొప్ప బిజినెస్ ఉన్నా, మరి ఎన్ని ఉన్నప్పటికీ కూడా ఆయన ఎదుట దీనులుగా ఉన్నప్పుడు, అవును ప్రియ దేవుని బిడ్డ, ఈ లోకాన్ని, ఈ భూమిని స్వతంత్రించుకునే ఆధిక్యత, అంతేకాదు బహుక్షేమముగా వారు సుఖించెదరు అని చదువుకున్నాం. ఇదే అధ్యాయంలో 4 సార్లు దేవుడు ఈ వాక్యాన్ని తెలియచేస్తా ఉన్నాడు. చూడండి, మరి ఇదే అధ్యాయములో రెండోసారి చూస్తే 22వ అధ్యాయంలో 22వ వచనములో యెహోవా ఆశీర్వాదము నొందిన వారు భూమిని స్వతంత్రించుకొందురు, ఆయన శపించిన వారు నిర్మూలమగుదురు. మూడవసారి కూడా 29, నీతిమంతులు భూమిని స్వతంత్రించుకొందురు, వారు దానిలో నిత్యము నివసించెదరు. 34లో కూడా ఉంది ఇదే అధ్యాయం. యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము, ఆయన మార్గమును అనుసరించుము, భూమిని స్వతంత్రించుకొనున్నట్లు ఆయన నిన్ను హెచ్చించును. భక్తిహీనులు నిర్మూలము కాగా నీవు చూచెదవు. అవును కదా, నీతిమంతులుగా, యెహోవా ఆశీర్వాదము నొందిన వారుగా, ఆయన కొరకు కనిపెట్టుకునేవారుగా, దీనులుగా అనునిత్యము ఆయన కనుదృష్టిలో మనము ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతోమంది వారి ధనము హెచ్చినప్పుడు వారి మాట తీరు మారిపోతుంది, వారి ప్రవర్తన మారిపోతుంది కదండి. ఒకప్పుడు దీనులుగా ఉంటారు, కానీ ఎప్పుడైతే వారికి ఐశ్వర్యము, వారి యొక్క ధనము సమృద్ధిని బట్టి వారి ఆలోచనల్లో గర్వము వచ్చేస్తూ ఉంటుంది. దావీదు భక్తుడు అంటాడు, ఇంతగా నీవు నన్ను హెచ్చించడానికి నేనే పాటివాడను కదండి. అటువంటి అనుభవంలో దీనులుగా ఆయన ఎంత హెచ్చించినప్పటికీ, ఆయన మనలను ఎంత ఉన్నత స్థానములో ఘనపరిచినప్పటికీ, ప్రభువా నేను దీనుడను, నేను అల్పుడను అనే విధంగా ఆనాడు మరి భక్తులు దానియేలుకి దేవుడు కలల భావము, దర్శనములు ఆ రాజుకు తెలియజేసినప్పుడు, నా జ్ఞానం కాదు రాజా, పరలోకమందున్న దేవుడే నాకు ఇటువంటి జ్ఞానమును అనుగ్రహించాడు అని దేవుని ఘనపరిచాడు. దేవుని ఘనపరిచే అనుభవంలో నీకే ఆ ఘనతను ఆరోపించుకోకుండా బహుజాగ్రత్త కలిగి దీన హృదయంతో ఆయన కగుపడినప్పుడు భూమిని స్వతంత్రించుకునే ఆశీర్వాదము, ధన్యత, బహుక్షేమము కలిగి సుఖించే ఆశీర్వాదము, ధన్యత ప్రభు మనకు ఇవ్వనయ్యున్నాడు. కనుక దేవుని ఎదుట నిత్యము దీనులుగా, దీన హృదయము కలిగిన వారంగా, సాత్వికమైన, సాధువైన, మృదుత్వమైన ఆలోచన, జీవితం, ప్రవర్తన, మాట తీరు మనము కలిగి ఉందాం. 2025 సంవత్సరంలో మన ఆధ్యాత్మిక జీవితం ఇంకా దృఢపరచబడులాగున దేవుని వాక్యానికి విధేయత చూపుదాం. తలలు వంచండి. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. ఈ ఉదయకాలము నీ శక్తి కలిగిన వాక్కుల చేత మరి ఒకసారి మాతో మాట్లాడారు. దీనులు భూమిని స్వతంత్రించుకుంటారు, వారు బహుక్షేమము కలిగి సుఖించెదరు. అవునయ్యా, ఈ ఆశీర్వాదము, ఈ మాటలు విన్నా నీ బిడ్డలందరికీ అనుగ్రహించు నాయన. దీన హృదయాల్లో నీవు ఉంటానని సెలవిచ్చావు. అవునయ్యా, ఎవడు దీనుడై వణుకుచుండునో నేను వానినే దృష్టిస్తానంటున్న దేవుడవు ప్రభువా. అయ్యా, నీకు స్తోత్రాలు. నీ కొరకు కనిపెట్టుకునే వారిని, నీతిమంతులుగా ఉన్న వారిపై నీ ఆశీర్వాదమును నాయనా, వారు భూమిని స్వతంత్రించుకునే అంత గొప్ప ఆశీర్వాదం. అవును ప్రభువా, నీతిని అనుసరించుటలో, సత్యమందు నిలిచి ఉండుటలో, దీనులుగా ఉండుటలో నిన్ను పోలి ప్రభువా ప్రవర్తించే జీవితం మాకందరికీ అనుగ్రహించండి. కూర్చుండుటలో, నిలుచుండుటలో, మాట్లాడుటలో, ప్రేమించుటలో, ప్రార్థించుటలో, పరిశుద్ధతలో, అన్ని విషయాలలో కూడా నిన్ను పోలిన దీనత్వము, పరిశుద్ధత, నీతి మాకు అనుగ్రహించమని ఈ మాటలు విన్నా నీ ప్రియ బిడ్డలను మీరు దీవించి ఆశీర్వదించి వారు బహుక్షేమము కలిగి సుఖించే ఆశీర్వాదముని బిడ్డలపై అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.